రెసిడెన్షియల్
ఎవరు?
రెసిడెన్షియల్
అయితే పిల్లలు ఏమనేసి పొద్దున్న అంటే అప్పుడప్పుడే కొద్దిగా నీళ్ళు వేడి చేసుకొని నీళ్ళు వేడి చేసి మా మార్నింగ్ సిక్స్ పిల్లలు లెక్క ఆ మార్నింగ్
ఇప్పుడు గురుకుల పాఠశాల ఇది, రెసిడెన్షియల్ గురుకుల రెసిడెన్షియల్ ఫుడ్ పాయిజనింగ్ ఉందా?
ఎర్లీ మార్నింగ్ మొత్తం పెరుగు మొత్తం పెరుగు డైరెక్ట్ ఏంటంటే కొంచెం బాగు నీళ్ళు వేడి చేసి కడిగించి ఇంతకుముందు అర్థం లేదు.
స్టూడెంట్స్ లోకల్ ఎవరైనా స్టూడెంట్స్
దగ్గర పేరెంట్స్ని ఎవరిని డోర్ దాటి రానియరు. పిల్లలను ఘోరంగా కొడతారు. పిల్లలు కొట్టిన దెబ్బల వీడియోలు ఉన్నాయి మన దగ్గర.
ఎల్కలు బొల్కలు వచ్చినాయి అనేది ఇదేనా?
ఎలకలు ఎలకల తర్వాత కూడా చటాన్పల్లి ఆమె ఒక ఆమె ఉంది.
ఆ, ఇదే ఇదే అన్నా, ఎలుకలు అదే.
అలా బాబుకు ఇష్యూ అయితే మేడం అన్రెస్పాన్సిబిలిటీగా మాట్లాడింది. ఆమె దాని రికార్డింగ్ ఉన్నాయి. ఆమె పిల్లలని తీసేస్తామని భయపడి అలాని.
ఏమన్నా చెప్పిండు అతను నేను
ఏం చెప్పలేను సార్. నిన్న ఫోన్ చేసిండు సాయంత్రం, ఈరోజు బర్త్డే ఉందా బాంది, వాళ్ళ డాడీ వచ్చి తోలుకొస్తా అని చెప్పిండంట. అంటే మళ్ళీ ఎంబటే తీసుకోవాలి, ఈ వన్ డే ఉంచుకొని మళ్ళీ నెక్స్ట్ పంపించాలి కదా, వద్దులే అనేసి ఈ రోజు వచ్చి మేమే ఈడ్ నుంచి ఈడి వరకు ఈడికే వచ్చి పొద్దున్న స్నానం చేసుకొని రెడీగా ఉండు, బట్టలు తీసుకొని వస్తా, గుడికి ఏదన్నా టెంపుల్కి పోయి దర్శనం చేసుకొని కేక్ కటింగ్ కేక్ కట్ చేసిన తర్వాత అవన్నీ ఇష్టం ఉంది తినబెట్టి సాయంత్రం వరకు అంత స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం సార్. అంతే. అంతలోపు
ఏమన్నా ఉన్న ఫ్యాక్ట్ చెప్పు, ఏమన్నా ఉండేనా ప్రాబ్లం ఉండేనా ఎప్పుడు కానీ?
ఏమీ లేదు సార్, ఎప్పుడు కానీ ఏమీ లేదు.
ఏ ఊరు మీది?
మాది కర్లపల్లి.
కండ్లపల్లి.
కోడూరు పరి కాన్స్టిట్యూన్సీ
మండలం.
పరిగి నియోజకవర్గం, పూడూరు మండలం.
కోడూరు.
ఉమ్.
ప్రిన్సిపాల్ ఎవరండి?
Sir incharge
నువ్వు ఇన్ఛార్జు. మరి ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు డ్యూటీ చేసేటోళ్ళు ఎవరాడా?
సార్ ఉన్నాం సార్.
ఎన్నో కాంప్లైంట్స్ అయినాయి కదా తల్లి ఇంతకు ముందు కూడా, మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? డెలికేట్ ఇష్యూ కదా ఇది.
వెంకటరామరెడ్డి
Sir sir complaints
ఎలుకల పంచాలు మీ తన అయింది అదే కదా, ఎలుకలు బొల్కలు అయింది.
మేము పోయింది అదే ఆ రోజు పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు మేము పోతే.
ఒకసారి
వీడియో
ఒరిజినల్ ప్రిన్సిపాల్ ఎవరు?
sir incharge
పోరాడు ఎక్కి ఎక్కి అడుగు సార్ రెండు మూడు సార్లు పోయినా
ఆ? నువ్వు ఆ?
అలాట్ కాలేదు అలాట్ కాలేదు సార్.
వాళ్ళు పట్టించుకుంటారు.
మీరు ఆ.
ఆర్సీఓ సార్, ప్రిన్సిపాల్ లేడు, ఇన్ఛార్జ్ ఈమెనే ఫుల్ ఇన్ఛార్జ్ అనుకోండి. పీసీటీ ఇన్ఛార్జ్ సంవత్సరం నుంచి వస్తుంది సార్. అంతకుముందు ఎలకలు ఉండే కానీ అది ప్రాబ్లం సెట్ అయింది సార్, దాని ఏం ప్రాబ్లం లేదు. రెగ్యులర్గా ఉంటారు వాళ్ళు, నైట్ కూడా ఉంటారు.
ఎందుకు పేరెంట్స్ వస్తా కూడా మీరు అలో చేయరంట, అవన్నీ ఎందుకు అట్లా చేస్తారు?
అంటే పేరెంట్స్ లోపలికి వస్తే ఎప్పుడైనా అంతే సార్, లోపలికి వస్తే వాళ్ళు తోటి పిల్లలు డిస్టర్బెన్స్ ఎప్పుడైనా ఆదివారం ఆదివారం కాదు సార్, కాదు సార్, చిన్న సార్, సెకండ్ సండే మాత్రమే పేరెంట్స్ అలౌ చేస్తారు.
అవును, అప్పుడు అట్లా ఉండే, ఇప్పుడేం ప్రాబ్లం మీకు? వాడు చేసింది అప్పుడున్న ప్రభుత్వం అట్లా ఇచ్చింది.
కానీ ప్రతిసారి వస్తారు,
వేరే టైంలో రోజు వస్తే వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు అనేటువంటి
అవును, హెల్త్ గ్రౌండ్లో వస్తారు ఇప్పుడు
కానీ
హెల్త్ గ్రౌండ్ ఇస్తే
ఏదైనా
పంపిస్తున్నాం సార్.
పంపిస్తారు సార్, పంపిస్తారు
ఏదైనా ఇష్యూ హెల్త్ గ్రౌండ్లో వస్తారు, అప్పుడు
హెల్త్ గ్రౌండ్లో వస్తారు, అడగండి సార్, వాళ్ళు రెండు మూడు
పంపిస్తారు సార్,
మనం చూసుకోకపోతే ఎట్లయితుంది?
సార్లు వచ్చారు.
మేము వచ్చిందే
పంపిస్తాం సార్, అది
లేదు సార్,
సెకండ్
దానికేం లేదు.
బర్త్
సండేనే పోయినాం సార్. ఎప్పుడు పోయినా త్రీ టైమ్స్ టూ టైమ్స్ వెళ్ళినాం, సెకండ్ సండేనే వెళ్ళినాం సార్.
అలో చేస్తాం, అలో చేస్తాం సార్.
అలో చేస్తాం సార్, సెకండ్ సండేనే అలో చేస్తాం, ఎందుకంటే ఎక్కువ
ఇప్పుడు రెసిడెన్షియల్ అంటేనే మీరు ఉండాలి కదా అక్కడ.
ఉంటారు సార్, నైట్ నలుగురు ముగ్గురు ఉంటారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు, నైట్ ఉంటారు సార్, అక్కడ స్టాఫ్ ఉంటారు సార్, టీచర్లు పడుకొని ఉంటారు సార్ ఇక్కడ.
ఇప్పుడు స్టూడెంట్స్ కేర్ తీసుకోవాలి కదా, ఎవరుంటారు?
ఉన్నాం సార్
గెస్ట్ టీచర్ ఉన్నానే ఆయన చెప్తుండు ఏనా చెప్పవు.
అదే సార్ స్టాఫ్ ఇప్పుడు రిక్రూట్ రిక్రూట్మెంట్ అవుతుంది సార్.
రొటేషన్లో సార్.
Night stay
వస్తాం సార్, రేపు
రేపు వస్తారు. మరి బాబు ప్రాబ్లం ఏమైందమ్మా?
సార్ వదిలేం సార్.
మరి ఏమైంది? నువ్వేం రిస్క్ తీసుకున్నావు బాబుది చెప్పు.
సార్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ రాగానే వచ్చేసాం sir. Morning five o'clock blood motions అవుతున్నాయి అన్నారు. ఎంబడే ఆ బాబు బండి మీద ఉన్నప్పుడు కూడా మాట్లాడిండు సార్, ఎంబడి తీసుకొచ్చారు సార్.
ఫోన్ చేస్తారు, నాకు ఫోన్ చేస్తారు, పేరెంట్ ఫోన్ చేస్తారు, ఇమీడియట్గా
మేము స్టార్ట్ అయ్యాం సార్. ఏదున్నా వీళ్ళ దగ్గర వస్తూనే ఉంటాం సార్. రికార్డ్స్ ఉంటాయి సార్ మావి.
నైట్ అయినా కూడా తోలుకొస్తారు సార్.
ఏ ఏ మధ్యరాత్రి బాబుకి చిన్న ఫీవర్ ఉన్నా వన్ ఓ క్లాక్ అయినా దొరికొస్తాం సార్.
నైట్ వన్ ఓ క్లాక్ అయినా తోలుకొస్తాం మేము. వేరే అబ్బాయికి నైట్ వన్ ఓ క్లాక్ అయినా తోలుకొచ్చినాం.
మొన్న ఒక బాబుకి ఆస్తమలా కొంచెం వస్తే ఎంబడి వన్ ఓ క్లాక్ తీసుకొచ్చాం సార్. అలా నెగ్లెక్ట్ చేయము సార్ మేము పిల్లల్ని అసలు. మీరు పిల్లల్ని అడగండి సార్ కావాలంటే, ఎప్పుడు పిల్లల్ని నెగ్లెక్ట్ చేయము సార్.
లేరు కదా పిల్లలు, లేడా ఆడికి వద్దామని.
అడగండి సార్, ఎక్కడ నెగ్లెక్ట్ చేయము సార్ పిల్లల్ని. వాళ్ళు మా పిల్లల్లాగానే మా పిల్లల్ని వదిలేసి చూస్తున్నాం సార్.
ఎలాగన్నా ఇవన్నీ మనం రాసుకోవాలి, నా లైట్లో విద్యుత్ చేద్దాం. మనం ఇష్టం ఉన్నప్పుడు ఈ ఈ కథలు వినొద్దు మనం.
చేయండి సార్.
సరే, ఏం జరిగిందో మరి ఫ్యాక్టరీ అయితే వస్తారేమో, ఫ్యాక్టరీ స్టూడెంట్ లైఫ్ స్టూడెంట్ ఏం ఫుడ్ పాయిజన్ ఏం జరుగుతుంది అంత మరి ఎప్పుడు కంప్లైంట్ లేదంటారు తల్లిదండ్రులు. హెల్త్ కంప్లైంట్ లేదనే చెప్తున్నారు. మరి ఏం జరిగింది?
ఆయనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ హాస్టల్లో వేయకపోతుండే సార్. నేను నా దగ్గర ఉంచుకొని ప- లక్షలు ఖర్చు అయిన సరే నా కొడుకు నేను బతికించుకునేటోని బతికించుకునేదాన్ని నేను. కానీ ఆయనకి ఏ ప్రాబ్లం లేదని తీసుకొచ్చేసా. త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది ఆయన లేచి.
మొన్న అక్టోబర్ ట్వంటీ
చూడండి,
త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే.
ఫుడ్ పాయిజన్ అయిందా, ఏమైంది?
బర్త్డే తర్వాత అలా సార్.
నా పేరు డాక్టర్ వికాస్, సిఎస్సి షాద్నగర్లో వర్క్ చేస్తున్నాను. So morning five fifty around five fifty five fifty five ఏఎంకి thirteenth రోజు ఆ, ఒక eleven years male బే మేల్ అబ్బాయి బ్రాట్ డెడ్, అంటే I mean already చనిపోయి ఉన్నాడు. తీసుకొని వచ్చారు పేషెంట్ని. చూసేసరికి ప్యూపుల్స్ డైలేట్ ఉన్నాయి, ఫిక్స్డ్ ఉన్నాయి, పల్స్ రేట్ లేదు, బీపీ కూడా రికార్డ్ లేదు. ఎగ్జామిన్ చేసి ఈసీజీ తీసాం, ఫ్లాట్ వేవ్స్ వచ్చినాయి. ఆ, మన దగ్గరకు వచ్చినప్పుడు ఏం లేదండి, ఆ, చనిపోయి ఉన్నాడు మన దగ్గరకు వచ్చినప్పుడు. తప్పితే మనకి పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఫర్దర్గా మనము డీటెయిల్స్ అన్నీ మనకు అందుబాటులో ఉంటాయండి.